మీరు అన్నారు కదా పిల్లల కోసం ప్లాన్ చేసుకోవాలని, ఈ ప్లానింగ్ టైంలో వాళ్ళ లైఫ్ స్టైల్ ని ఉంచుకోవడానికి, ఫుడ్ హ్యాబిట్స్ ని మార్చుకోవడానికి కొన్ని టిప్స్ చెప్పండి.
ఎంతో కొంత ఎక్సర్సైజెస్ చేయాలి. వీలైనంత వరకు హోమ్ ఫుడ్ కే రెస్ట్రిక్ట్ అవ్వాలి. ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఫ్రూట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఏమైతే మనకి బయట దొరుకుతున్నాయో, జామ అవనివ్వండి, యాపిల్ అవనివ్వండి, పైనాపిల్ అవనివ్వండి, ఏదైనా సరే మంచిదే. భోజనం ఒకటి స్కిప్ కొట్టి ఫ్రూట్స్ కనుక మీరు పెట్టుకున్నట్టయితే ఫ్రూట్స్ నుంచి మనకి చాలా న్యూట్రియంట్స్ అయితే మనకి బాగా అందుతాయి. అందినప్పుడు ఏమవుతుంది, న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ మీకు బాగా వస్తుంది. ఎర్లీగా నిద్రపోవటానికి ప్రయత్నం చేయాలండి. సెల్ ఫోన్స్ కి పర్టికులర్ గా చాలా దూరంగా ఉండాలి. నాన్ వెజిటేరియన్ కన్నా వెజిటేరియన్ ఫుడ్ గనక కొంచెం ఎక్కువ తీసుకుంటే, పిల్లలు ట్రై చేస్తున్నారు పిల్లల కోసం అని అనుకున్నప్పుడు ఇవన్నీ ఈ హ్యాబిట్స్ అన్ని కూడా మీరు చేంజ్ చేసుకుని మీ లైఫ్ స్టైల్ కనుక చేంజ్ చేసుకుంటే సింపుల్ మెడిసిన్స్ తోటి పిల్లలు కలిగే అవకాశాలు కూడా మంచిగా ఉంటాయి.